హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ అయితే ఇంకా మార్నింగ్ నుంచి వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదండి. మధ్యాహ్నం మాత్రం మా బాబు అసలు పడుకోలేదు ఇవాళ. అందువల్ల వాడికి మధ్యాహ్నం లంచ్ రొటీన్ అయితే మీకు చూపిస్తున్నాను. మనం వండుకునే ఇంకా మా బాబుకి ఏంటంటే ఇన్నాళ్ళు సపరేట్గా ఉండేదాన్ని కదా, ఇప్పుడు ఏంటంటే మధ్య మధ్యలో మేము వండుకునేది వీడికి కూడా అలవాటు చేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే బెండకాయ పులుసు, వాడికి కారం అనేది కొంచెం తెలియకుండా నెయ్యి అయితే వేసాను అనమాట. తింటాడో లేదో చూద్దాం కదా చిన్ను. ఎందుకంటే అస్తమాను ఆ క్యారెట్, బీట్రూట్ లేదంటే పప్పు నెయ్యి వేసి పెడుతుంటూ ఉంటాం కదా, కొంచెం వాడికి కూడా చేంజింగ్ అనేది తెలియాలి కాబట్టి నేనైతే ఇలా చూస్తున్నాను. ఇవాళ అయితే ట్రై చేసి చూద్దాం అన్నట్టుగా. ఇంకా చాలామంది ఏంటంటే పిల్లలకి, నేనైతే ఒక్కొక్కసారి బాబు తినకపోయాడు అనుకోండి, ఇలా ఫోన్ అయితే చూపిస్తే తినిపిస్తున్నాను. కానీ నాకు అనిపిస్తుంది అనమాట, అలా చూపించి తినిపించడం మంచి పద్ధతి కాదు, ఎందుకంటే వాడు కొంచెం ఎదిగిన తర్వాత అలానే తినిపించమని మారం చేస్తాడని చెప్పి నాకు అనిపిస్తుంది. అందుకే ఇవాళ ఏంటంటే నేను అస్తమాను ఫోన్ చూపించనండి. ఇప్పుడు బాగా ఎండగా ఉందనమాట, బయట నుంచి పెట్టి పెడదామంటే, అందుకోసమని వీడు బాగా మారం చేస్తే ఫోన్ చూపిస్తాను. ఇంకా లేదు నాకు కూడా బాగా కొంచెం నీరసంగా ఉంది అని అనుకున్నాను అనుకోండి, అప్పుడు ఫోన్ చూపిస్తాను అనమాట. అస్తమానం అయితే నేను ఫోన్ చూపించాను బాబుకి. ఇదో అమ్మ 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 చూడు, అమ్మ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, చిన్న చూడు, రుద్రన్ బాబు, హేము, రుద్రన్ బాబు బర్త్డే వస్తుంది 13వ తారీఖు మా చిన్ను బర్త్డే అండి. అందరూ విష్ చేయండి మా చిన్న బాబుని, మా చిన్న బాబుని అందరూ విష్ చేయండి. ఇంక ఇవాళ ఏంటంటే బియ్యం అయితే చిన్ను కోసం నానబెట్టాను, ఏదైనా వేసి వెజిటేబుల్ అయినా వేసి చేద్దామని. ఉండు చిన్ను ఉండు. కానీ నాకు అనిపించింది సరే బెండకాయ పులుసు బాగుంది కదా ట్రై చేద్దామే చిన్నుకి అని ఒక థాట్ అయితే వచ్చిందనమాట. అందుకే ఇలా అయితే అమ్మ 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 చూడు చిన్ను, అక్కడ చూడు చిన్ను, అక్కడ అక్కడ తినేస్తారంటమ్మా, అమ్మ తినేస్తారంట, ఆంటీ తినేస్తారంట. చూసారా, ఇలానే 4 ముద్దలు ఫాస్ట్గా పెట్టుకుంటాడు, 5వ ముద్ద నుంచి నాకు టార్చరే. మియా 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 మియా. Johnny Johnny yes papa. అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు. జానీ జానీ ఎస్ పాపా డిస్కౌంట్.
ఓకే అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్తో ఇంకొంచెం మరికొన్ని వీడియోస్ చేయడానికి మాకు ఉత్సాహం అనేది, అంటే ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలానే ఇవాళ మాత్రం వ్లాగ్ కొంచెమే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే అస్సలు ఎండకి కూడా పని చేస్తున్నాం, ఆ పని చేయడంలో ఇంకా వీడియో తీయడానికి కూడా ఆలోచన రావట్లేదు అనమాట. అందువల్ల ఇవాళ అయితే కొంచెం షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. ఇంకా లాంగ్ వీడియో తీయడానికి అయితే టైం అయితే కుదరలేదండి. చిన్ను అయితే అస్సలు పడుకోలేదు, నాకు ఇంకా బట్టల పని ఉంది, ఏ పని అవ్వలేదన్నమాట. ఇంకా అందుకని మధ్యాహ్నం నుంచి చిన్ను లేచిన తర్వాత వ్లాగ్ తీద్దాంలే అని చెప్పి వాడికైతే భోజనం పెట్టే వీడియో అయితే మీకోసం అప్లోడ్ చేస్తున్నాను. కూర్చో కూర్చో, అక్కడ చూడు, అక్కడ చూడు చిన్ను, బాయ్ బాయ్. బెండకాయ కూడా పిల్లలకి మంచిదే కదండి, అంటే జిగురుగా ఉంటుంది కాబట్టి నేను విన్నాను చెప్పడం, అందుకే సరే ఇవాళ ఒక రోజుకి పెట్టి చూద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాను అనమాట. బెండకాయ పులుసు అయితే చేశాను మార్నింగ్, నైట్ అయితే చారు పెట్టానండి. అలానే క్యాబేజీ ఫ్రైలా చేశాను అనమాట. ఎవరు నైట్ అసలు భోజనం చేయలేదు, ఇడ్లీ వేయమన్నారని చెప్పి ఇడ్లీ వేశాను, ఇడ్లీ తినేశారు. ఇంకా చారు ఆ ఫ్రై అన్నీ అలానే ఉన్నాయి. అప్పుడు చారు అయితే వేడి చేసుకున్నాము. అలానే మార్నింగ్ నేను బెండకాయ పులుసు ఎందుకు తినాలనిపించిందని చెప్పి పెట్టాను అనమాట. ఇంకా ఓకే అండి, వ్లాగ్ అయితే ఇంతే. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ బాయ్ చెప్పు. అమ్మ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.